ధ్యానశక్తి. ధ్యానం జీవితానికి ఆనందాన్నిస్తుంది. ధ్యానం లేని జీవితంలో అందం లేదు, ఆనందం లేదు. అది ఒక ఎడారిలా మిగిలిపోతుంది. ధ్యానం ఉన్న జీవితం పుష్పించి ఫలించే పచ్చని చెట్టులాంటిది. సుశోభితమైన ధ్యాన జీవితంలోకి అందాలు, ఆనందాలు వెదుక్కుంటూ వస్తాయి. కనుక ప్రతి ఒక్కరి జీవితం కూడా సుశోభితం కావాలి. జీవితం అన్నది మూడు పువ్వులు ఆరు కాయలు కాదు, మూడు వందల పువ్వులు ఆరు వందల కాయలు కాయాలి. జీవితం అనంత సంపదలతో నిండిపోవాలి. అది కేవలం ధ్యానశక్తితోనే సాధ్యమవుతుంది. ధ్యానంలో ఉండడమే స్వర్గం. మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. మన ధ్యాన సాధన మనమే చేసుకోవాలి. మన స్వాధ్యాయం మనమే చేసుకోవాలి. మన సజ్జన సాంగత్యం మనమే చేసుకోవాలి. ధ్యానం మన అజ్ఞానాన్ని హరించి వేస్తుంది. కనుక మనం మన ధ్యానం చేశాక దుఃఖంలోంచి బయటకొచ్చి హాయిగా జీవిస్తాం. అందుకే కష్టాలు ఎక్కువైనప్పుడు, రోగాలు ఎక్కువైనప్పుడు, మరి దుఃఖాలు ఎక్కువైనప్పుడు మరింత మరింతగా ఎక్కువగా ధ్యానం చెయ్యాలి. ధ్యానాన్ని హెచ్చించాలి. ఒక దగ్గర కదలకుండా కళ్ళు మూసుకుని కూర్చోవాలి. పరిగెత్తాలంటే కష్టం, కాని కుదురుగా కూర్చోవడానికి ఏం బాధ? ధ్యానంలో లేకపోవడమే నరకం. మరి ధ్యానంలో ఉండడమే స్వర్గం. కాబట్టి మరింతగా ధ్యానం చేద్దాం. మరింతగా మనల్ని మనం ఉద్ధరించుకుందాం. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.